నమస్కారం ఫ్రెండ్స్. ప్రపంచం అతలాకుతలమవుతుంది. మరి మీ ప్రపంచం ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ ప్రశాంతత వెనుక ప్రమాద ఘంటికలు మోగుతున్నాయా? ఈ ప్రశ్నకు జవాబు మీరు వెతుకుతున్నారా? ఒక విషయాన్ని మనము ఎలా అర్థం చేసుకుంటున్నామో ప్రపంచం అలా అర్థం చేసుకుంటుందా? మరి ప్రపంచం ఎటువైపు దూసుకెళ్తుంది? ఇవన్నీ సామాన్యుడు ఆలోచించడు, కానీ ఆలోచించాలి. ప్రతి మనిషి తన పరిధిలో, ప్రతి మనిషి తన పరిధిలో తన సహజ అండర్స్టాండింగ్ పవర్ లేదా విచక్షణ జ్ఞానానికి మించిన విశ్లేషణ చేసుకునే అవసరం ప్రస్తుత తరుణంలో మనము ఎదుర్కొంటున్న సవాళ్లకు ఈ మాత్రం అంటే కష్టపడాలి. చాలా విచిత్రమైన సంఘటనలు, ఎప్పుడు మనము కని విని ఎరగని సంఘటనలు ఫ్యూచర్లో చూడబోతున్నాం. అందుకనే మనము విశ్లేషణ చేసే ముందు ఆ విశ్లేషణకు దారి చూస్తున్న సంఘటనలు ఎంత ప్రాక్టికల్గా ఉన్నాయో, మనము లోకల్గా ఉంటూ ఇంటర్నేషనల్ అఫైర్స్ని ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలనో, మనం లోకల్ లైఫ్ లీడ్ చేస్తూ నేషనల్ ఘటనలను ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలనో, అసలు ఇవన్నీ పట్టించుకోకపోతే కరోనా వచ్చినప్పుడు దేశం ఏ పరిస్థితులను, ప్రజలు ఏ పరిస్థితులను ఎదుర్కొన్నారో అలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కరోనా కన్నా భయంకరమైన సంక్షోభాలు మనం ఎదుర్కోబోతున్నామా అంటే ఎదుర్కోబోతున్నాము అని అర్థం. మరి ప్రపంచంలో జరిగే ఘటనలు మనతో లింక్ లేకుండా జరిగిపోతున్నాయా అంటే 70 నుంచి 80% జరుగుతున్నాయి. కానీ ఆ మిగతా 20-30% మన జీవితాలను అతలాకుతలం చేసి వదిలిపెట్టే సామర్థ్యం కలిగి ఉన్నాయి. మనం ఒక విషయం చాలా తీవ్రంగా పరిగణించాలి. అదేమంటే, బాగా డబ్బు ఉన్నవాళ్ళు, బాగా ఆస్తిపరులు, అంటే సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉన్న వాళ్ళ లైఫ్స్ సామాన్యుల లైఫ్స్కి వ్యత్యాసం ఏమంటే, వాళ్ళు జరిగే ఘటనలను ముందే పసిగట్టి ఇన్ఫర్మేషన్ సేకరించి సేఫ్టీ వైపు వెళ్ళగలరు. సామాన్యుడు తన లైఫ్లో ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ రాబోయే పెద్ద దుర్ఘటనల గురించి ఆలోచించే సమయం లేకుండా బలైపోతూ ఉన్నారు. ఇప్పుడు మనము ప్రపంచవ్యాప్తంగా జరిగే సంఘటనలు చూస్తే యునైటెడ్ స్టేట్స్ చాలా అంటే అస్తవ్యస్తమైన పాలసీలను సడన్గా అడాప్ట్ చేసుకొని నవ్వుల పాలై ఒక అగ్రరాజ్యంగా కాకుండా ఒక నిగ్రహం లేని రాజ్యంగా ఇప్పుడు ఫ్యూచర్లో తన స్థానం పోగొట్టుకోబోతుంది. మనమంతా మన దేశం కన్నా ఎక్కువ ఆరాధించే అగ్రరాజ్యాన్ని ఇలాంటి పరిస్థితిలో చూడాలి అని మనం కూడా అనుకోం. కానీ దాని కర్మ, దాని రాత దాన్ని మనం అనుకునే విధంగా కాకుండా ఒక వేరే డైరెక్షన్లో తీసుకుపోతుంది. ఇది శోచనీయం, కానీ తప్పదు. ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి ఏదో ఒక టైంలో జగన్ లాంటి క్యాండిడేట్లు దేశానికి కూడా దాపరిస్తూ ఉంటారు. ఇప్పుడు ట్రంప్ జగన్ పాత్ర పోషిస్తున్నాడు యుఎస్లో. ఇప్పుడు మనం ఆలోచిస్తే ట్రంప్ ఒక import and export based economy నుంచి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ బేస్డ్ ఎకానమీలోకి ప్రవేశించాలి అంటే అంత సులువైన విషయం కాదు. మనం ఆలోచించుకోవాలి, లేబర్ చీప్ ఉన్న భారతదేశంలో మేక్ ఇన్ ఇండియా ఫెయిల్ అవుతూనే ఉంది. అంటే చైనాలో ఎంత కాంపిటేటివ్ రేట్స్, లేబర్ రేట్స్ ఉన్నాయంటే ప్రపంచంలో ఏ పేద దేశం కూడా చైనాతో పోటీ పడలేకపోతుంది. సపోజ్ మీరు రూరల్ ఆఫ్రికాలో తక్కువ లేబర్ కాస్ట్ ఉందని ఆఫ్రికాలో ఏదైనా యూనిట్స్ పెట్టినా చైనా యొక్క ఎఫిషియన్సీ ఆఫ్రికన్స్ అచీవ్ చేయలేరు. అంటే మీరు లేబర్ కాస్ట్ తక్కువ ఉన్న దేశాల్లో ఫ్యాక్టరీలు ఓపెన్ చేసినా చైనీస్కున్న నియమ నిబంధనలు, నిబద్ధత ఆఫ్రికా దేశం వాళ్లకు ఉండదు. అంటే డెక్స్టెరిటీ ఆఫ్ వర్క్ అంటారు. అంటే పని చేసేటప్పుడు వాళ్ళు దాంట్లో ఎంత ఆరితేరి ఎంత సీరియస్గా వర్క్ చేస్తున్నారు అనే ఒక థింగ్ని మనం ప్రమాణంగా తీసుకుంటే చీపెస్ట్ లేబర్ రేట్స్ ఉన్న ఆఫ్రికాలో కూడా ఈ ప్రాజెక్ట్స్ ఫెయిల్ కావచ్చు. అంటే దీనికి కావాల్సింది ఏమంటే technical skills, dexterity and passion to work. ఇది ఏ దేశంలో కొరవడుతుందో ఆ దేశం చైనాతో తన లైఫ్ టైంలో కంపీట్ చేయలేదు అని అర్థం. నేను చెప్తున్న విషయాలు మీకు అర్థమైతే వినండి, లేదా మళ్ళీ మళ్ళీ వినండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. కొన్ని కాంప్లికేటెడ్ టర్మ్స్ ఉంటాయి, అది యూజ్ చేయవలసిందే తప్పదు కనుక యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు అమెరికా సడన్గా ఆయాత నిర్యాత దేశం నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ రంగం వైపు దూసుకు వెళతా అంటే అది అమెరికన్ తరం కాదు. ఎందుకంటే sudden transformation in attitudes is not possible. ఇప్పుడు అమెరికాకు దగ్గర ధనం ఉంది, బలం ఉంది, టెక్నికల్ పవర్ ఉంది, కానీ యాటిట్యూడ్ లేదు. అంటే ప్రజల్లో ఆ కష్టపడే తత్వము, ఆ చాకచక్యము చచ్చుబడ్డది.
అంటే ట్రంప్ ఇది గమనించకుండా ఒక దేశాన్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి మేక్ ఇన్ అమెరికా అంటే అందరూ అమెరికాకు వచ్చి తలొగ్గి పనిచేస్తారు అనుకోవడం మూర్ఖత్వము. ఆ ఊహకు అందని మూర్ఖపు పని ఇప్పుడు ట్రంప్ చేశాడు. మరి దీనికి షార్ట్ టర్మ్ సొల్యూషన్ ఉందా అంటే లేదు. లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఉందా అంటే మరీ లేదు. ఎందుకంటే ట్రంప్ మేక్ ఇన్ అమెరికా అనే ప్రాజెక్ట్ని ఇప్పుడు సక్సెస్ఫుల్ చేయలేకపోతే ఎప్పుడు సక్సెస్ చేయలేడు. మరి ఇప్పుడు సక్సెస్ అవుతుందా అంటే 110% కాదు. యాటిట్యూడ్లో చేంజ్ రావడము అంటే ట్రంప్ బహుశా అది చూడలేడు. సారీ, ట్రంప్ బహుశా ఇది చూడలేడేమో అని నాకు అనిపిస్తుంది. నాకు అనిపించడం కాదు, చాలా దేశాలకు ఇది అనిపిస్తూనే ఉంది. అయితే ట్రంప్ ఇలా చేయటంలో మర్మమేమి? పాలిటిక్స్ ఎక్కడైనా పాయిజనసే అని ట్రంప్ చాటి చెప్తున్నాడు. ప్రజలను తన వైపు తిప్పుకోవడానికి తాను చేస్తున్న పాటలు, జో బైడెన్ని దింపి తాను ఇక్కడ రాజ్యమేలాలి అంటే ఏదైనా రెవల్యూషనరీ థింగ్స్ దేశం కోసం చేయాలి అనుకోవడం తప్పు లేదు, కానీ ఇలాంటి రెవల్యూషన్ తేవడం అసాధ్యమని ట్రంప్ గమనించాలి. ఒక దేశం పండించకున్న ప్రపంచ దేశాల్లో అతి తక్కువ ధరకు గూడ్స్ కొనగలుగుతుంది అంటే తన ఆధిపత్యం చూపించి ప్రపంచ దేశాల్లో ఏ వస్తువునైనా అతి తక్కువ ధరలో కొనే సామర్థ్యం అమెరికా పెంచుకుంది. అంటే ప్రజలకు అతి తక్కువ ధరలో అంటే జీవన ప్రమాణాలు, అతి ఉత్తమ జీవన ప్రమాణాలు ఉండే దేశం అమెరికా కనుక మనం అందరం అమెరికాలో పోయి సెటిల్ కావడానికి తాపత్రయపడుతూ ఉంటాం. కానీ దాని సైకిల్ అమెరికా పూర్తి చేసుకుంది. అమెరికాలో గత 10 ఏళ్లుగా సంక్షోభం మెల్లిగా ఏర్పడుతుంది. అది స్పష్టంగా లేదు.
అది ప్రజలను మభ్యపెడుతూ వస్తుంది. 10 ఏళ్ల తర్వాత అక్కడ హౌసింగ్లో సంక్షోభం ఏర్పడింది. గత 3 ఏళ్లుగా అది తీవ్రమవుతుంది. అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది. అంటే ఇలాంటి నెగటివ్ ఫ్యాక్టర్స్ని ఒకటే దెబ్బతో సరిచేయడం ట్రంప్ తరం కాదు. ట్రంప్ చైనాతో ఒప్పందం కుదుర్చుకుంటాడు అని నేను ఎన్నో వీడియోలు మీకు చెప్పిన. ట్రంప్ ఆడేది టెంపరీ డ్రామా, దాంట్లో సత్తా లేదు. ఎందుకంటే తన కంట్రీ గురించి తనకు బాగా తెలుసు. ఎక్కువ ఎలక్షన్ డ్రామాలు కొంత టైం వరకే కొనసాగుతాయి. తర్వాత ట్రంప్ లాంటి వ్యక్తి కూడా వంగవలసిందే అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. అలాగే చైనాతో సంధి కుదుర్చుకున్న ట్రంప్ ఇంకా హ్యూమిలేషన్కి గురి కావడం ఇష్టం లేదు. చైనాను ఏమీ పీకలేడు గనక ఇండియాను ఎన్నో విధాలుగా పీకొచ్చు అని భావించిన ట్రంప్ ఇండియా ఒక సాఫ్ట్ టార్గెట్గా భావించి ఇవాళ లేనిపోని అభాండాలు వేసి, లేనిపోని టారిఫ్లు వేసి, లేనిపోని చీత్కారాలు కొట్టి, లేనిపోని ఆంక్షలు పెట్టి తన కసిని, చైనాపై ఉన్న కసిని భారతదేశంపై తీర్చుకుంటున్నాడు. చైనాని దెబ్బకొట్టినట్టే నటించి భారతదేశాన్ని దెబ్బకొట్టడం ట్రంప్ అనుకుంటున్న పనులలో బహుశా ఆఖరి పని కావచ్చు. భారతదేశాన్ని దెబ్బకొట్టడం సులువే. ఆ సులువైన పనిని ఎక్కువ కాలం కొనసాగించలేడు. ఎందుకంటే ఇండస్ట్రియల్ అవుట్పుట్లో భారతదేశపు భారత పౌరుల భాగస్వామ్యం తక్కువ ఉండొచ్చు, కానీ ఈ టెక్ రిలేటెడ్ ఫీల్డ్లో భారతదేశపు చీప్ లేబర్ అమెరికాను నిలబెడుతుంది. అమెరికా ఎక్స్పోర్ట్, టెక్ ఎక్స్పోర్ట్స్ మొత్తం భారతదేశపు చీప్ లేబర్పై ఆధారపడి ఉంది. అంటే ప్రతిదానికి ఒకటే మంత్రం అన్నట్టు ట్రంప్ భావిస్తే అది ఆత్మహత్యా సదృశ్యమై ట్రంప్ మెడకు ఆల్రెడీ చుట్టుకుంది. అమెరికాకున్న ఖ్యాతి ట్రంప్ గెలిచిన తర్వాత బాగా క్షీణించింది. డాలర్ చేసిన హడావిడి అంతా ఇంత కాదు, కానీ చితికనబడ్డ డాలర్ ప్రపంచవ్యాప్తంగా తన స్థానం నిలబెట్టుకోలేక సతమతమవుతూ ట్రంప్ గెలిచిన తర్వాత అమెరికా యొక్క ప్రాధాన్యత ప్రపంచంలో తగ్గిపోయింది. ఇప్పుడు అమెరికాలో ఉన్న కంపెనీస్ మొత్తం టారిఫ్పై తిరగబడుతున్నాయి.
సంసారం సజావుగా సాగుతుంటే ఈ బెదిరించే డైవోర్స్ నోటీసులు కావాలనే ట్రంప్ ఇవ్వటం ఇప్పుడు అమెరికా కంపెనీలకు మింగుడు పడటం లేదు. అసలు అభం శుభం తెలియని బ్రాండ్లను తన టారిఫ్ వార్లో గురి చేసి ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ బ్రాండ్స్ని అపఖ్యాతి పాలు చేసే పని ట్రంప్ చేస్తున్నాడని అక్కడున్న కంపెనీలే ఒప్పుకుంటున్నాయి, చీత్కరించుకుంటున్నాయి. కాబట్టి ట్రంప్ ఎక్కువ కాలం ఇలా తన ఆధిపత్యాన్ని కంపెనీలపై చూపించలేడు. ట్రంప్ కావాలిస్తే ఇరాన్పై, ఇరాక్పై, సిరియాపై తన ఆధిపత్యం చూపించవచ్చు, కానీ తన సొంత ఇంటి కంపెనీలపై ఆధిపత్యం చూపించడానికి ట్రై చేశాడంటే పవర్లో ఉండడు. ఇది సుస్పష్టం. కాబట్టి మనమంతా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఇంకో సంవత్సరం గడపాల్సి వస్తుందేమో అని మన ఛానల్ భావన, నా భావన కూడా. మరి నేను చెప్తున్నట్టు ప్రపంచమంతా అనిశ్చితి, ప్రపంచమంతా సర్ప్రైజ్లతో నిండిపడింది. మిస్ వరల్డ్ పోటీలను ఘనంగా మేము నిర్వహిస్తాము అని స్వీకరించిన రేవంత్ రెడ్డి ఇవాళ ఒక ఆంగ్ల మహిళ తాను ఒక వ్యభిచారిగా చూస్తున్నారు ఈ పోటీల్లో అని కంప్లైంట్ చేయడం అసలు సంచలనం సృష్టిస్తుంది. ఏ మిస్ వరల్డ్ పోటీల ద్వారా ప్రపంచ ఖ్యాతి పొంది టూరిజంని డెవలప్ చేద్దామనుకున్న రేవంత్ రెడ్డి ప్లాన్ చితి కనబడ్డది. ఇది కాన్స్పిరసీ కూడా కావచ్చు అని నాకు అనిపిస్తుంది. అంటే రేవంత్ రెడ్డి చేసిన పనికి దాని రిజల్ట్స్ ఆపోజిట్ రావాలని చేసిన కుట్ర కూడా కావచ్చు. కానీ మన హైదరాబాద్ చరిత్ర మీరు స్టడీ చేసిందంటే ఇక్కడున్న కోటీశ్వరులకు లేని చెడు అలవాట్లు లేవు. వాళ్ళ డబ్బును ఎలాగైనా వెదజల్లాలి అనే ఒక దురాశ ఇక్కడ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఆ డబ్బు ఎలాగొచ్చి ఉంటుందో వాళ్ళకి బాగా తెలుసు. దాన్ని వెదజల్లాలి అంటే మిస్ వరల్డ్ పోటీలు వాళ్లకు అంది వచ్చాయి. కాబట్టి ఈ మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనడానికి వచ్చిన అందగత్తెలను తన డబ్బులతో కొల్లగొట్టి వాళ్ళని పోటీ అయ్యే వరకు వాడుకొందాము అనే దురుద్దేశం చాలామంది హైదరాబాద్ కోటీశ్వరులకు ఉండి ఉంటుంది. దానిలో భాగంగానే ఏదో డీల్ చెడినట్టుంది. కాబట్టి మనము ఈ పాజిటివ్ రిఫార్మ్స్ అనేది ఎప్పుడు నెగటివ్గా మారుతుందో మనము ఊహించలేం. అంటే అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు పాజిటివ్గా స్టార్ట్ చేసిన ఈ మిస్ వరల్డ్ పోటీలు మధ్యాంతరంలోనే ఇలా నెగటివ్ అంటే పులుముకొని, రంగు పులుముకొని ఇలా అర్ధాంతరంగా అంటే తమ పేరు పాడు చేసుకొని మూసేసే, అంటే ముగింపు వరకు తన పేరు ఏమవుతుందో అని ఆలోచించకుండా ఇలాంటి సంఘటనలను మనము కొనసాగిస్తే మిస్ వరల్డ్ పోటీలు మనకు ఖ్యాతి కాకుండా అపఖ్యాతి తెచ్చి మనకు ఎక్కడా కాకుండా అంటే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ వెళితే వీళ్ళ గతి ఇలా అయింది అని ప్రపంచానికి మొత్తంగా తెలిసేలా ఆ యువతి చేసిన పనికి మనం సిగ్గుపడాలి. సిగ్గుపడుతూ అసలు దీని వెనుక ఎవరైనా కుట్ర కూడా ఉందా అని ఒకసారి మనం క్రాస్ చేసుకోవాల్సిన అవసరము చాలా ఉంది అని తెలియజేసుకుంటూ, ప్రస్తుతం తెలంగాణలో రాజకీయ పరిస్థితులు చాలా హాస్యాస్పదంగా మారాయి. అసలు స్కామ్లో ఇరుక్కున్న నేతలు ఎంతో కాన్ఫిడెన్స్గా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే ప్లాన్ వేస్తున్నారు అంటే మన తెలంగాణలో సిగ్గుమాలిన నాయకుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది అని అర్థం. వీళ్ళకి ఇంత కాన్ఫిడెన్స్ ఎందుకు వస్తుంది అంటే తెలంగాణ ప్రజలపై వీళ్ళకున్న అంటే తరగలేని విశ్వాసం అన్నట్టు. ఏమంటే మనకు జ్ఞాపక శక్తి లేదు అనే ఒక భావన, మనము ఓట్ల కోసం ఆశపడతారు అనే ఒక నమ్మకము, ఇవి రెండు కలిపి ప్రతిసారి మనం ఏ తప్పు చేసినా మనం స్వచ్ఛందంగా మళ్ళీ రాజకీయాల్లోకి ప్రవేశిస్తే అందరూ చూసి సంతోషపడి ఆనందించి గౌరవిస్తారు అనే పిచ్చి నమ్మకం భయంకరంగా రాజకీయ నాయకుల్లో నెలకొంది. అది కొనసాగుతుంది అని నమ్మకం కూడా, పిచ్చి నమ్మకం కూడా వీళ్ళ దాంట్లో ఉంది. కాబట్టి తమ దగ్గర ఉన్న డబ్బు, తమ దగ్గరున్న భుజబలం, తమ దగ్గరున్న స్కిల్స్ని మొత్తం రంగరించి ఈ పాలిటిక్స్లో ధారపోస్తే తప్పకుండా విజయం మనదే అనే పిచ్చి భావనలో మన రాజకీయ నాయకులు ఉండటం చాలా తప్పు. ఇది ఇలా పక్కనుస్తే ఇప్పుడు విజృంభిస్తున్న కరోనా నిజంగానే లాస్ట్ టైం విజృంభించినట్టు విజృంభించవచ్చా అంటే విజృంభించే అవకాశాలు లేవు. ఎందుకంటే లాస్ట్ టైం మనం నేర్చుకున్న పాఠాలు మనకు ఇప్పుడు ఉపయోగపడే సమయం వచ్చేసింది, సందర్భం వచ్చేసింది కనుక మనం అలర్ట్గా ఉంటాం. ఈ కరోనా ఎక్కువ వ్యాపించదు. కర్మజాలి వేరియంట్ తీవ్రంగా అయితే ఇప్పుడు ఏం చేయాలి? నేను ఒకటే సింపుల్ సలహా ఇస్తున్నా బిజినెస్లో ఉండే వాళ్లకు.
మీకు బిజినెస్ గిట్టుబాటు అయితలేదు అని అనిపిస్తే మీరు తక్షణమే, అంటే నెలలోపే మీ బిజినెస్లను అమ్మేసుకోండి. మీ పెట్టుబడులు ఎక్కడైనా కదలిక లేదు అని మీకు అనిపిస్తుంటే మీరు తక్షణమే ఆ ఇన్వెస్ట్మెంట్ని నుంచి బయటికి వచ్చేసేయండి. మీకు ఏదైనా జాబు టెంపరీగా మంచిగా లేదు అనిపిస్తుంటే తక్షణమే ఆ జాబ్ విడిచిపెట్టి ఒక పర్మనెంట్ తక్కువ జీతం ఉన్న జాబ్లో చేరిపోండి. అంటే అనిశ్చితి రాబోతుంది, అనిశ్చితి వల్ల రిస్క్ పెరగబోతుంది. రిస్క్ పెరిగినప్పుడు మనలోని సామర్థ్యం ఎంత ఉన్నా ఆ రిస్క్ ముందు బలైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కనుక ఈ కరోనా విజృంభించే లోపే మనము ఏ దిద్దుబాటు చర్యలు తీసుకోవాలనో అది ఒక నెల 2 నెలల లోపలే తీసేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి దీని తీవ్రత ఎక్కువైందంటే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎవరైనా టెక్నికలీ సౌండ్ లేని ప్రొఫెషన్లో ఉంటే లేదా ప్రజల్లో ప్రాచుర్యం లేని జాబ్స్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇది మళ్ళీ గడ్డు కాలంలా కావచ్చు అనే నా భావన. కనుకనే మీకు బిజినెస్లు గిట్టుబాటు కానప్పుడు మీ అసలైన మీకు దక్కినప్పుడు దాన్ని అమ్మేసి బయటపడండి. మీ పెట్టుబడులు కూడా లాంగ్ టర్మ్ రిస్క్లో పెట్టబోకండి అని మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా. ఈ వార్నింగ్ ఖచ్చితంగా నిజమవుతుంది. ఈ కరోనా తీవ్ర రూపం దాల్చితే మాత్రం ఈసారి లాస్ట్ టైం కన్నా చాలామంది బిజినెస్లలో చేరిపోయారు. ఈ బిజినెస్ నడవక, రెంట్ పే చేయలేక, ఉన్న స్టాక్ అమ్ముకోలేక లాస్ట్ టైం కన్నా తీవ్ర ఇబ్బందులు, అప్పుల్లో కూరుకుపోయే ఇబ్బందులు పడనున్నారు ప్రజలు అని మీ అందరినీ గమనించవలసిందిగా తెలియజేస్తూ నమస్కారం.